ఈ అబ్బాయికి సార్ పుట్టుకలో ఉండే హార్ట్ ప్రాబ్లం ఉన్నాయి సార్ ఎక్కడ విజయవాడ దగ్గరికి వెళ్ళాను సార్ రమేష్ హాస్పిటల్కి అక్కడ ఆరు లక్షలు అడిగాను సార్ సేఫ్ లేక మీరు పెట్టా కదా సార్ తిరుపతిలో ఆ హాస్పిటల్లో సర్జరీ చెప్పాను సార్ ఓపెన్ హార్ట్స్ వచ్చింది ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నాడు సార్ నమస్తే జగన్ అన్న నీ జగనన్న నువ్వే జగనన్న

నా పేరు చంద్రశేఖర్ యాదవ్ అన్న నేను నిన్నటి నుంచి మీ వెనకనే తిరిగినానన్నా ఎన్ని రోజులైనా మీ ఎంట తిరిగేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా ఎనిమిది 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 వందల కుటుంబాలు ఎనిమిది వంద కుటుంబాలకి నన్ను సర్పంచం చేశారన్నా మీ ఆశీర్వాదంతో నేను సర్పంచ్ అయ్యానా అనేక సంక్షేమ పథకాలు నేను చేయాలని అందించినామన్నా ఈరోజు గ్లాస్ ని సైకిల్ ని చీపర్లతో ఊడ్చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా అందరు జరుగుతున్న ఈ యుద్ధంలో నిజాయితీగా ఈరోజు కోట్ల కోట్లకు అమ్ముకుంటున్న టికెట్ ని మీరు ఒక నిరుపేదకి మా కళ్యాణ్ మా అనంతపురం జిల్లాలో ఒక ఈర్ల కప్పకి అదే విధంగా వీరాంజనేయులకు టికెట్ ఇచ్చారన్నా అన్నా గత ప్రభుత్వంలో గత కూర్చోవాల ఏం చేసేవాళ్ళంటే అధికారం అధికారం బీసీలకు ఇచ్చి వాళ్ళ చేతుల్లో చెప్పు చేతుల్లో ఉంచుకొని మమ్మల్ని దమ్మేళం చేసే ప్రభుత్వం అన్న వాళ్ళది మీది నిజ రూపం చంద్ర ఈ ఊరు వాళ్ళకి ఇద్దామబ్బా ఈ ఊరు వాళ్ళకి ఓకే థ్యాంక్ యూ అన్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నా థ్యాంక్ యూ అందరూ కూర్చోవాలన్నా కూర్చోవాలమ్మా అన్న అన్ని సార్లు చెప్తున్నారు కూర్చోండి అన్న దయచేసి కూర్చోండి ప్లీజ్ అందరు కూర్చోవాలి అందరు కూర్చోవాలి ఇటు ఇటు నిలబడి ఉన్నారు కూర్చోండి ఈ ఊరికి సంబంధించిన వాళ్ళకి మైకి లేండి అమ్మా కూర్చోండి కూర్చోవాల మిగతా అందరు కూర్చోవాలి అందరు కూర్చోవాలి మిగతా వాళ్ళందరూ కూర్చోవాలకు సంబంధించిన ఈ ఊరు వాళ్ళు మాత్రమే మైక్ అడగండి మా మిగతా వాళ్ళందరూ కూర్చోండి మా హలో అన్నా ఎరగుండ్ల గ్రామానికి గౌరవీలైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి స్వాగతం సుస్వాగతం అన్నా నా పేరు హుషేన్ బాషా మాది ఎరుగుంట్ల గ్రామం అన్నా మీ నవరత్నాల పథకాల ద్వారా మేము ఎంతో లబ్ధి పొందినామన్నా మా అమ్మకి ఆరోగ్యశ్రీ ద్వారా సడన్ గా మా అమ్మ కుప్పకూలిందన్న హార్ట్ అటాక్ వచ్చి మేము అదే ఆరోగ్యశ్రీ ద్వారా ఇండస్ హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా మా అమ్మ వైద్యం చేసి ఆరోగ్య ఆసన పథకం కింద మాకు డిశ్చార్జ్ తర్వాత మాకు డబ్బులు ఇచ్చారన్న మా అమ్మ ఒక నిరుపేద బిడ్డనన్న మా అమ్మ ఒక ఆశావర్కర్ అన్నా మా అమ్మకి గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు ఇస్తుండే అన్న మీరు వచ్చి నేను ఉన్నాను నేను విన్నాను అని మా అమ్మకు పదివేల రూపాయలు చేశారన్న జీతం జై అన్నా నేను మీ ద్వారా విద్యా దీవెన వసతి దీవెన ద్వారా నేను బిఎస్సి నర్సింగ్ పూర్తి చేశానన్నా నేను అందరికీ వైద్యం చేయాలని బాగా ఫీల్డ్ లో కోరుకుంటున్నానన్నా పులి కడుపున పులే పులేగుతుంది మన గౌరవనీలైన ఎమ్మెల్యే గారు నాని గారు మా సందుకు రోడ్ ద్వారా గారు చాలా లబ్ధి పొందినా మీరు ఎంతో లబ్ధి పొందినామన్నా మళ్ళా డెబ్బై ఐదు సాధిస్తారన్న అన్నా నా చిన్న కోరిక అన్న మీరు ఆటోగ్రాఫ్ అని నేను పేపర్ తెచ్చుకున్నానన్నా పొద్దున్న ఒక చిన్న ఆటోగ్రాఫీ ఇవ్వండి అన్న ప్లీజ్ అన్నా మీరంటే ఎంతో ఇష్టం అన్నా ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు మాత్రమే బైక్ అడగండి మిగతా వాళ్ళు అందరూ ఈ పక్కన బండి అన్నీ మిగతావాళ్ళందరూ కూర్చోవాలన్నా కూర్చోకపోతే ఎవరు కూర్చోవాలన్నా కూర్చుంటేనే కనబడుతుందన్న అందరికీ అందరూ కూర్చోవాలన్న అందరూ కూర్చోవచ్చు గంగుల నాని గారికి గంగుల ప్రభాకర్ అని చిన్నయన గారికి ఏమై అందరికీ నమస్కారాలు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లప్పుడూ నువ్వే రావాలా నీవు వచ్చినాక బంగారి పాడ జరుగుతుంది ఈ ఎరగుంటలో ఎర్రగుంట లెక్క నాని గగ్గులు ప్రభాకర్ రెడ్డి ఉన్ని అంతసేపు నువ్వే వెనుక ఆడకూడదు ఎప్పుడు మా ఇజమే ఉంటుంది మా గంగుల నాని ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైనా కానీ ఆయన పలుకుతారు వాళ్ళు వాళ్ళు ఉన్నంతసేపు నీ ఓటుకు నీ జగనికి ఎప్పుడు తగ్గదన్నా జగన్ అన్నే జై జగన్ నా పేరు నా పేరు ఏలగుండల సుబ్బమ్మ అందరు గుండమ్మ అంటారు అన్న నా పేరు నారాయణ రెడ్డి